కిచిడి కిచిడి ఇంత కాదు, ఇంతనే పెట్టాలి. కట్టెలమ్మేవాడు ఒక ఆయన బంగారం లెక్క పాపనాయన, నువ్వు పేదోడివి, నీకు ఎక్కడి శ్రీమంతము అన్నాడు. కట్టెలమ్మేటాయన ఏమన్నాడు పాపనాయన? సత్యనారాయణ కథ చేస్తున్నా, నాది కాదు అన్నాడట. కట్టెలమ్మేటాయన అడవికి పోయి కట్టెలు ఏరుతున్నాడు. ఈ కట్టెలు అమ్ముకుంటే ఎన్ని పైసలు వస్తాయో అన్ని పైసలతో సత్యనారాయణ కథ చేస్తాను. కట్టెలమ్మేటాయన గంధము చెక్క దొరికిందట. ఏం చెక్క? గంధం చెక్క. డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, మరి డబ్బులు ఎందుకు రావాలి? పూజ జరగాలి. కట్టెల ఆయన కూడా మంచిగా ఇంట్లోనే కూర్చొని సత్యనారాయణ కథ చేస్తున్నాడు. ఆయన కూడా మంచిగా. పాపనాయన కూడా తిరిగాడు, మూటా దొరకలే, కానీ మంచిగా. ఏమర్థమైంది రెండవ కథ? మనస్సు నిండా శ్రద్ధగా బుద్ధిగా మనం వ్రతం వింటే జరిపితే ఎంతనన్నా ఇచ్చే శక్తి ఆయన ఉంది. ఆయన ఎందుకు ఇస్తాడనేది ఆయనకు మీకే తప్పకుండా మనకు అందుతుంది. జయ బోలో సత్యనారాయణ భగవానికి. రెండు కథలు అయిపోయినాయమ్మా, ఇంకా మూడు కథలు ఉంటాయి. ఒక 10 నిమిషాలు చెప్పుకుందాం. చేతిలో ఉన్న అక్షింతలు పూలేసి దండం పెట్టండి. రామాయ రామచంద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. జయ బోలో సత్యనారాయణ భగవానికి. భక్తిహీనం జనార్దన యతు పూజితం మయా దేవ పరిపూర్ణం తదా అస్తుతే. మూడవ కథ ఒక్కటే మాట వినాలి మీరు. తిరుపతికి పోతామని మొక్కుతారు, 10 ఏళ్ళు గడుపుతారు. యాదగిరిగుట్టకు పోతామని మొక్కుతారు, 20 ఏళ్ళు గడుపుతారు. సత్యనారాయణ కథ చేస్తామంటారు, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వేస్తారు. బోనాలు చేస్తామంటారు, ఒడిబియ్యం పోస్తామంటారు, కొబ్బరికాయలు కొడతామంటారు, అన్ని వాయిదాలు వేస్తారు. మొక్కులు అయిపోయినాయా? అయిపోయినాయా? అమ్మా దయచేసి చెప్తున్నా, ఏమన్నా మొక్కులు మొక్కుతే వెంటనే చేసుకోవాలి, ఏమన్నా లేకపోతే మొక్కదు. మొక్కి వాయిదాల మీద వాయిదాలు వేస్తే సమయం మంచిగున్నప్పుడు ఏం కాదు, సమయం ఏమైనా ఇబ్బంది అయినప్పుడు మనకు కష్టాలు వస్తాయి. అర్థమైంది కదా? ఏమన్నా మొక్కినావా చేసేటట్టు ఉంటేనే మొక్క, లేకపోతే అనద్దు. నేను ఇది చేస్తా, నేను అది చేస్తా అనద్దు. సత్యనారాయణ కథ చెప్పాయి కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అనుకుంటారు ఎవరో ఒకరు. మూడవ కథ అంతా ఇదే ఉంది కాబట్టి చెప్తున్నా. ఏముంది మూడవ కథలో? ఒక కోమటాయన ఉంటాడు, ఒక మంచి కోమటాయన ఉన్నాడు సినన్న. కోమటాయన దగ్గర బంగారం ఉంటుంది.
బంగ్లా ఉంటుంది, మంచి మంచి వస్త్రాలు ఉంటాయి. అయితే కోమటాయనకు సంత ఏం చదువుతున్నావమ్మా? ఆ కోమటాయన దగ్గర అవన్నీ ఉంటాయి. ఏం చేయకు, మంచిగా దండం పెట్టుకుంటా, పెద్ద మనిషి అయినా. ఆ కోమటాయన దగ్గర బంగ్లాలు అన్నీ ఉంటాయి, సంతానం లేదు. సంతానం లేకపోయే వరకు మనం మానవులం కదా కదా. కొంచెం పెద్ద వయసు వచ్చినటువంటి అమ్మాయిని తీసుకొని ఏదన్నా పెళ్ళికి వెళ్తే ఆ పెళ్ళి ఎవరిదో ఈ బంధువులందరూ ఏం చేస్తారు, మెల్లగా ఈ కుర్చీలు ముందరికి జరుపుకొస్తారు. కుర్చీలు ముందరికి జరుపుకొని ఆ పిల్ల తల్లిదండ్రులతో ఏం చెప్తారంటే, ఎప్పుడు పెళ్లి చేస్తావు, ఇక పెళ్లి చేయవా, ఇక దాచిస్తున్నావా, ఇవి ముచ్చట. ఏం కాదు, ఏం కాదు, భయపడకు భయపడకు అమ్మా, అట్లా ఊపక అదేం కాదు. అదేమవుతుందంటే తెచ్చిన వస్తువులన్నీ దాంట్లో వేసి, తెచ్చిన నూనె అంతా దాంట్లో పోసి చుట్టుముట్టు వెనక వాళ్ళు చెప్పినట్టు ముట్టిస్తే ఆ నూనె మంచిది కాదు, వస్తువులు మంచిగా కావు బిడ్డ ఇవాళ రేపు. సరేనా? మీ ఆయన సామాన్లు ఏమంటే ఏం చేస్తాడు, వానికి ఇష్టం వచ్చిన సామాన్లు వాడు కట్టుకుంటాడు. కాబట్టి అట్లనే ఉంటుంది, భయపడక, అదేం కాదు. అయితే పెళ్లి చేసేదాకా వదలరు ఈ చుట్టుముట్టు బంధువులు. పెళ్ళైన తర్వాత కూడా ఏం కావాలి, సంవర్ధన వరకు ఆ పిల్ల కడుపు ఉండాలి. లేకపోతే ఇంకెప్పుడు గర్భవతి అవుతావు, ఇంకెప్పుడు గర్భవతి అవుతావు, ఇవి ప్రశ్న కదా. ఎందుకు చెప్తున్నా అంటే ఇవే మాటలు, ఇక వేరే మాటలు ఉండనే ఉన్నాయి మహిళా మనుషులకు. ఆ కోమటాయన ఏమన్నాడు, అందరూ నీకు సంతానం లేదా, నీకు సంతానం కావాలా, ఇవన్నీ అడిగినారు. ఇవన్నీ అడిగే వరకు కోమటాయన ఏం చేసిండు, మర్రి చెట్టు కింద కూర్చొని ఏడుస్తున్నాడు. ఏం చేస్తున్నాడు కోమటాయన? ఏడుస్తున్నాడు మర్రి చెట్టు కింద కూర్చొని. అప్పుడు ఒక గంట చప్పుడు అయిందట. ఒక రాజు రాజు భార్య సత్యనారాయణ కథ చేసుకుంటున్నారు. ఏం రాజా ఎందుకు చేస్తున్నావయ్యా అన్నాడట కోమటాయన. రాజు ఏమన్నాడు, నాకు మగపిల్లవాడు పుట్టిండయ్యా, నాకు సత్యనారాయణ కథ చేస్తేనే పుట్టిండు అన్నాడట. కోమటాయన కూడా వెంటనే దండం పెట్టిండు. ఏమని, నాకు సంతానం లేదు, నేను కూడా సత్యనారాయణ స్వామి కథ చేస్తా స్వామి అని దండం పెట్టిండు. మరి దండం పెట్టినప్పుడు చేయాలి చేయాలా వద్దా? మళ్ళీ వెంటనే దండం పెట్టిండు 4 నిమిషాల కోమటాయన. ఏమని, నాకు సంతానమైనాకనే సత్యనారాయణ కథ చేస్తా. మళ్ళీ దండం పెట్టి ప్రసాదం మూట కట్టుకుంటాం. అవన్నీ పోయి బిడ్డ, దీపాలన్నీ పోయినాక రెండు ఒత్తులు వేసి ముట్టిస్తాం. అట్లా చుట్టుముట్టు మాణిక్యం అంతా ముట్టిస్తే అట్లనే, సరేనా? దాన్ని ఆలోచన చేయి. ఆ నూనె డబ్బా తెచ్చినావు కదా నువ్వు, మంచిది కాదు.
ఇంటికి పోయిండు. ఇంట్లో ఎవరున్నారు? భార్య. ఆ కోమటాయన భార్య దండం పెట్టుకురు. ఏమని? స్వామి మాకెప్పుడు సంతానం కలుగుతుందో సత్యనారాయణ కథ చేస్తాము అన్నారు. సంవత్సరం లోపల ఆడపిల్ల పుట్టే కోమటి వాళ్ళకు ఆడపిల్ల పుట్టే వరకు లక్ష్మీదేవి పుట్టింది, లక్ష్మీదేవి పుట్టింది, లక్ష్మీదేవి పుట్టింది అని. మరి లక్ష్మీదేవి పుట్టింది నిజంగా సత్యనారాయణ కథ చేయాలా వద్దా? పురుడు అనే పురుడు వెళ్తే ఏమొస్తుంది? తొట్టెల. 21 రోజు వచ్చే పాపనాయన వచ్చే అమ్మాయి పేరు కళావతి అని పెట్టే భోజనాలు పెట్టిర్రు. బిడ్డ పుట్టంగానే మంచిగా బ్రహ్మాండంగా అందరినీ పిలుస్తున్నారు. సత్యనారాయణ కథ ముచ్చట రాగానే ఏమన్నారు తెలుసా అమ్మ? ఆడపిల్లనే కదా స్వామి పుట్టింది, పెళ్లి చేయాలి కదా, పెళ్ళప్పుడు చేస్తామని వాయిదా వేశారు. 21 రోజు పాప పెళ్లి వరకు వాయిదా వేసిండ్రు కోమటి వాళ్ళు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. కళావతి మంచిగా పెరిగింది, విద్య నేర్చుకుంది, బుద్ధి నేర్చుకుంది, పెళ్లి వయసుకు వచ్చింది. పెళ్లి చేయాలి కదా. కాంచీ నగరం పోయిండు సంబంధం చూస్తాం. కాంచీ నగరం అంటే ఇప్పుడు కంచి అంటారు. మా చెల్లెమ్మతో డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరిదన్నా పెళ్లి పత్రిక రాగానే పరిగెత్తుతారు మెల్లగా. ఎక్కడికి? కంచికి. ఎందుకే సినిమా? ఆడవాళ్ళు సగం తిరుపతి పోగానే మెల్లగా మొదలు పెడతారు. ఇంత దూరం వచ్చినాం కదా కంచికని. సగం మంది ఆడవాళ్ళు తిరుపతి పోయేది కంచికనే పోతారు. ఆ కంచికి పోయిండు ఎవరు? కోమటాయన. కోమటాయన మంచిగా అబ్బాయిని చూసిండు. చూసి పాపనాయనతో ముహూర్తం పెట్టుకున్నాడు. అంగరంగ వైభవంగా కోమటాయన భార్య తమ బిడ్డకు కాంచీనగరం అబ్బాయి చూసి పెళ్లి చేసి బాగా చేసిండు. పెళ్లి బాగా చేసిండు. కానీ సత్యనారాయణ కథ మర్చిపోయాడు. మర్చిపోయిండు వాళ్ళు. అప్పుడు కూడా ఒక మొక్కు మొక్కేది కోమటోళ్ళు ఏమని? ఆడపిల్ల పెళ్లి చేసినాం కదా, మన్మన్ రాని, మన్మన్ తొట్టెల రాని, మన్మన్ 21 రోజు రాని ఇంకా మొక్కలే మర్చిపోయాడు. మనం వస్తాం, మనం మరుస్తా చెప్తున్నా. కష్టం వస్తే తెలుస్తుంది, బాగా కష్టం వస్తే తెలుస్తుంది. ఏమైనా మొక్కులు మొక్కినామా, ఏమైనా పూజలు చేయాలన్నా ఎప్పుడు తెలుస్తుంది? కష్టం రావాలి. కోమటోళ్లకు కష్టం రాని అన్నాడు స్వామి. వెంటనే వెంటనే ఏం చేసిందంటే ఆ కోమటాయన అల్లుడు వ్యాపారం చేసుకుందామని ఒక పట్టణానికి పోయిండు. డబ్బు సంపాదించిండు. లెక్క పెట్టుకుంటూ కూర్చున్నారు నవ్వుకుంటూ. కుడి చేతిలో ఉండే చక్రం, ఎడమ చేతిలో ఉండే శంఖం మానవులు అయిపోయింది. పెద్ద రాజు దగ్గర డబ్బు ఎత్తుకొచ్చి, పెద్ద రాజు దగ్గర డబ్బు ఎత్తుకొచ్చి కోమటోళ్ళు ఎక్కడ డబ్బు లెక్క పెడుతున్నారో అక్కడ వదిలేసి ఎవరైనా చూసి ఏమనుకోవాలి?
ఆ రాజుగారి మనుషులు వచ్చి వీళ్ళే దొంగలు అని పట్టుకున్నారు, డబ్బు తీసుకున్నారు, జైల్లో పెట్టారు. వాళ్ళు దొంగలు కాదు, కోపం కోపం. ఇంట్లో ఉన్న డబ్బంతా దొంగలు ఎత్తుకుపోయింది. లీలావతి ఏమో ఆరోగ్యం లేదు, కళావతి ఏమో రోజు బిచ్చం ఎత్తుకొని బతుకుతున్నది. అంత కష్టం వచ్చింది కోమటి వాళ్ళకి. ఎందుకు? వ్రతము మర్చిపోయినందుకు, వాయిదాలు వేసినందుకు. కొంతకాలమైనాక కళావతి ఒక బాపనాయన ఇంటికి పోయింది. బాపనాయన ఇంట్లో సత్యనారాయణ కథ అయ్యేంత వరకు కూర్చున్నది. తీర్థము ప్రసాదము భోజనము మూట కట్టుకున్నది. ఇంటికి పోయి తల్లికి ఇచ్చింది, అమ్మ సత్యనారాయణ ప్రసాదం తిను, భోజనం తెచ్చినా. అప్పుడు లీలావతికి గుర్తొచ్చింది, ఏమని? సత్యనారాయణ కథ మర్చిపోతుంది మర్చిపోతుంది అని గుర్తొచ్చి ఏమన్నది? స్వామి బిచ్చం ఎత్తుకుంటున్నా కాబట్టి నా దగ్గర నూనె లేదు, నెయ్యి లేదు, దండం పెడుతున్నా, నా భర్త అన్ని పంపి భిక్షమెత్తుకొని సత్యనారాయణ కథ చేస్తాను, దండం పెట్టింది. తదాస్తు అన్నాడు స్వామి. కలలో పోయిండు, ఎవరి కలలో? రాజు కలలో. రాజు కలలో పోయి వాళ్ళని వదిలేయి కోమటి వాళ్ళను అన్నాడు. ఇక భగవంతుడు చెప్పినాక వదలడా? కోమటి వాళ్ళని పిలిపించిండు రాజు, డబ్బులు ఇచ్చిండు, బంగారం ఇచ్చిండు, బట్టలు ఇచ్చిండు, పడవలలో కూర్చోబెట్టిండు. అప్పుడు విమానాలు లేవు. పడవలలో కూర్చోబెట్టి పోండి నాయన మీరు అన్నాడు. ఇక డబ్బులన్నీ వచ్చే వరకు ఎట్లుంటుంది? సంతోషం ఉండదు. కోమటి వాళ్ళు సంతోషంతో కదులుతున్నారు. మూడవ కథలో ఏంటి అంటే వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, ఏ పని వేయొద్దు, ఏది వేయొద్దు, ఇక వేరే విషయాలు మీ ఇష్టం. భగవంతుని పూజకు సంబంధించిన వాయిదాలు ఎప్పుడు వేయకండి. జయ సత్యనారాయణ భగవానికి. మూడు వ్రతాలు అయిపోయినది, నాలుగోది ఐదోది వ్రతం పైన నాలుగోది ఐదోది వేసి దండం పెట్టండి. దండం పెట్టి కొబ్బరికాయ కొట్టండి. భగవంతుని మంచి కొబ్బరికాయ కొట్టి, మగవాళ్ళు కొబ్బరికాయ కొట్టండి, ఆడవాళ్ళు మంగళారతి చేయండి. నారాయణ భగవానికి పెట్టమ్మా. మంగళారతి పెట్టి అక్షింతలు పూలు పట్టుకోండి అన్న, అక్షింతలు పూలు పట్టుకో, మంచిగా భగవంతునికి దండం పెట్టుకోండి. యత్తు పూజితం మయా దేవా పరిపూర్ణం సదా అస్తుతే. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వర లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వర లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. నాలుగవ కథలో ఏముంది అంటే మంచి మనస్సుతోని వింటేనే ఫలం వస్తుంది అని ఉన్నది. మీరు వినండి. నాలుగవ కథ, కోమటి వాళ్ళకు డబ్బులు ఇచ్చిండు, బంగారం ఇచ్చిండు, పంపించిండు కదా దేంట్లో. ఇక వాళ్ళు ఇంటికి పోవాలి కదా, మరి పోతున్నారు. సత్యనారాయణ స్వామి ఏం చేసిండు? మానవ రూపం వేసుకున్నాడు. ఈ వీళ్ళకు బుద్ధి వచ్చిందా ఇంకా రాలేదా అనుకున్నాడు. మానవ రూపం వేసుకొని కోమటి వాళ్ళ దగ్గరికి పోయిండు. ఎవరు? స్వామి. అయ్యా ఏం పేరు మీ పేరు అన్నాడు. కోమటి వాళ్ళు పేరు గట్టిగా చెప్పారు. ఏ ఊరు అన్నాడు. చెప్పారు. ఏమేమున్నాయి పడవలలో అని, ఆకులు పువ్వులు తీగలున్నాయి అని మంచి అబద్ధం చెప్పిండు. అవే ఉండని అన్నాడు స్వామి. కోమటోళ్ళు ఎందుకు అబద్ధం చెప్పిండంటే ఎత్తుకపోతారేమో అని. అవే ఉండని అన్నాడు. కొంచెం దూరం పోయినాక మర్రి చెట్టు వచ్చింది. కోమటి వాళ్ళు మర్రి చెట్టు కింద కూర్చున్నారు. మంచిగా వంట చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు. ఆ పడవలలో చూస్తే నెమనెమనెమనెమ అనుకుంటూ ఆకులు తీగలు తప్ప ఒక్క రూపాయి లేదు. ఏడ్చి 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 అల్లుడు అన్నాడు, ఏడిస్తే డబ్బులు రావు. అబద్ధం ఆడినాం, ఎవరితో అబద్ధం ఆడినామో ఆయన పాదాలు పట్టుకోవాలి. ఇక్కడ అక్కడ చూస్తే ఆయన కూర్చున్నాడు ఒక దగ్గర. పోయి పాదాలు పట్టుకున్నారు కోమటి వాళ్ళు. ఏమనుకోవద్దు స్వామి, తప్పైంది స్వామి అని చెప్పలేదు. ఆ స్వామి ఏమంటున్నాడు తెలుసా నాన్న? షావుకారి, నాకు సంతానం లేదు, సత్యనారాయణ కథ చేస్తానన్నవా? అన్న స్వామి గుర్తొచ్చింది. సంతానం లేదు, సత్యనారాయణ కథ చేస్తా అన్నవా? అన్న స్వామి. సంతానమైనాక జరుపుతా అన్నవా? అన్న స్వామి. సంతానమైందా? అయింది స్వామి. ఆడపిల్ల పుట్టిందా? పుట్టింది స్వామి. లక్ష్మీదేవి అన్నవా? అన్న స్వామి. పురుడు అన్నవా? అన్న స్వామి. పేరు పెట్టుకుంటా అన్నవా? అన్న స్వామి. పేరు పెట్టుకున్నవా? పెట్టుకున్న స్వామి. పెళ్లి వరకు వాయిదా వేసినవా? వేసిన స్వామి. పెళ్లి జరిగిందా? జరిగింది స్వామి. బాగా జరిగిందా? బాగా జరిగింది స్వామి. అన్ని జరిగినాయి, సత్యనారాయణ కథ జరగకపోయా. తప్ప కాదా? అయ్యో తప్పైపోయింది స్వామి, మాటకు మాటి ఇంటికి వెళ్ళంగానే సత్యనారాయణ కథ చేస్తాము అన్నారు. అనగానే సరే మీ డబ్బులు మీ దగ్గరనే ఉన్నాయి పొమ్మన్నారు. ఎక్కడ పెట్టుకున్న డబ్బులు అక్కడనే ఉన్నాయి. ఇంటికి వెళ్ళిండు అంటే వాళ్ళ ఊరు పోయిండు. పడవలు ఆపిండు. పడవలు అక్కడ ఆగంగానే ఇటువంటి పిల్లలు ఏం చేసిండ్రు, ఆ లీలావతికి చెప్పిండ్రు, అమ్మా నువ్వు పాదాలు పట్టుకో, మీ భర్త వచ్చిండు, అల్లుడు వచ్చిండు, పడవలు వచ్చిండు. లీలావతి ఏం చేసింది, నిన్న నేను బాపనాయన ఇంట నా బిడ్డ ఏం మొక్కిందామె? నా భర్త ఉండాలని సత్యనారాయణ కథ చేస్తాను కదా, మరి వచ్చిందనే వార్త చెప్పినావు కదా, ఇప్పుడే చేస్తా, మొక్కు తీర్చుకుంటా. మొక్కు తీర్చుకోవడం మంచిదేనా? మంచిదేనా? వినండి, ఎట్లా తీర్చుకోవాలి మొక్కు అంటే, ఆ లీలావతి కళావతి ఒకరు పీట తెచ్చుకున్నారు, ఒకరు అగరబత్తులు తెచ్చుకున్నారు, ఒకరు ఆరతికర్పూరం తెచ్చుకున్నారు, ఒకరి దగ్గర తల్లి బిడ్డలు కూర్చున్నారు. కథ అవుతుంది, కథ అవుతుంది కానీ మనసు ఎక్కడ లేదు. మనసు ఎక్కడుంది? అగరబత్తుల మీద, కొబ్బరికాయల మీద, కొబ్బరి పచ్చడి మీద, ఈ డబ్బా మీద, ఈ సంచి మీద, ఆ సంచి మీద. కథ అయిపోయింది, కథ అయిపోయింది. కథ ఉంటుందా? కథ కాగానే ఏం చేసిండ్రు? కొమ్మటోళ్ళు ఇద్దరు ఆడోళ్ళు భర్తని అల్లుని చూద్దామని పోతే భర్త లేడు, అల్లుడు లేడు. ఎప్పుడైతే నా సత్యనారాయణ కథ నువ్వు వింటావో అప్పుడే నీకు నీ భర్త చూపిస్తా అని కూర్చున్నాడు. అంతే. నీళ్ళలో మునిగిపోతుంది భర్త అల్లుడు. ఈ కోమటి వాళ్ళు నీళ్ళలో దూకి చచ్చిపోదామనుకున్నారు. అప్పుడు ఒక బాపనాయన ఏమన్నాడు, నీళ్ళలో దూకి చచ్చిపోతే నీకు పాపం వస్తుంది కానీ నీ భర్త అల్లుడు కనిపించడు, స్వామిని వేడుకో, తప్పైందను అనగానే మళ్ళీ లీలావతి కళావతి వచ్చి పీట ముందర కూర్చొని, సత్యనారాయణ స్వామి, మా జీవితంలో ఎప్పుడు సత్యనారాయణ కథ చేసినా మేము శ్రద్ధగా వింటాము స్వామి అని మొక్కింది. ఏం మొక్కిరు బిడ్డ? ఎప్పుడు సత్యనారాయణ కథ చేసినా శ్రద్ధగా మేము జరుపుతాము అని దండం పెడితే అప్పుడు స్వామి తదాస్తు అన్నాడు. అప్పుడు ఏమైంది? భర్త అల్లుని దగ్గరికి పోతే భర్త అల్లుడు డబ్బులు లెక్క పెట్టుకుంటూ కూర్చున్నాడు. ముందేమైరు? నీళ్ళలో తర్వాత డబ్బులు లెక్క పెట్టు. ఏం తేడా? మనస్సు తేడా. ఎప్పుడు కూడా పూజా ద్రవ్యాలు ముఖ్యం కాదు స్వామి, ఏం ఇబ్బంది లేదు. అగరబత్తులు 2 నిమిషాలు లేట్ ముట్టించినా ఏం కాదు, ముట్టించకున్నా ఏం కాదు. కానీ శ్రద్ధగా వింటున్నావా వింటలేవా, ఇదే ఆయన చూస్తుంది. ఏమన్నా ఇచ్చి పంపించాలి వీళ్ళకు అనుకోవాలి ఆయన. ఎంత మంచిగా కూర్చురు, ఇబ్బందులు ఉన్నారు, మెల్లమెల్లగా బయటకు వస్తున్నారు, వీళ్ళకి ఇక ఇబ్బందులు పెట్టొద్దు, మంచిగా అన్ని ఇయ్యాలి అని ఆయన అనుకోవాలి. అట్లా కూర్చోవాలి మనం, అట్లా చేయాలి. ఇది స్వామి నారద కథ. జై బోలో సత్యనారాయణ భగవానికి. మగవాళ్ళు కొబ్బరికాయలు కొట్టండి, ఆడవాళ్ళు మంగళహారతి తీయండి అమ్మా.